Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు ప్రజెంట్ నేను మాదాపూర్ ఐటీసీ కోహినూర్ దగ్గర ప్రజెంట్ ఉన్నా. సో ఇక్కడ ఈ రో రోడ్ సైడ్ ఉన్న షాపులు మొత్తాన్ని కూల్చేశారు. సో వాస్తవానికి వాళ్ళు వాళ్ళు ఏదైతే వాళ్ళ కిచెన్ ఎక్విప్మెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ సామాన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం వేసుకెళ్ళిపోయారు పోలీసు వాళ్ళు. కనీసం ముందస్తు నోటీసులు కాదు కదా, వాళ్ళ సామాన్లు వాళ్ళకి ఇవ్వమన్నా కూడా ఇవ్వకుండా ఇవ్వకుండా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. సో ఈ పరిస్థితి ఇప్పటిదాకా ఈ షాప్ ఓనర్లంతా ఇక్కడ ధర్నా చేశారు, చాలామంది మీడియా ముందు వాపోయారు. సో వాళ్ళ బాధను గొల్లు అనిపించుకున్నారు. వాస్తవానికి ఏదైతే వాళ్ళు దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే ఇదే ఏరియాలో వాళ్ళంతా పొట్టకూటి కోసం జీవిస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో అధికారులు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కనీసం వాళ్ళ సామాన్ కూడా వాళ్ళకి ఇవ్వకుండా కూల్చారు. సో మీరు చూసుకోవచ్చు, ఇదే బుల్డోజరు వచ్చి మొత్తాన్ని మొత్తాన్ని కూల్చేసింది. సో ఈ ఈ ఏరియా మొన్నటి వరకు కూడా చాలా సాయంత్రం అయితే చాలు చాలా బాగుంటుంది ఏరియా. ఎందుకంటే ఇక్కడ నియర్ బై ఉన్న IT software వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి అక్కడ ఇక్కడికి వచ్చి స్ట్రీట్ ఫుడ్ తినేసి కాసేపు ఆహ్లాదకరంగా కలిసి ఇటు కాజాగూడ హిల్స్ వెళ్ళి అలా వచ్చేవాళ్ళు అనమాట. అలాంటి పరిస్థితి ఉన్న ఈ ఈ ఏరియా ఇప్పుడు ఎటువంటి మనుషులు లేకుండా నిర్జీవంగా మారింది. సో చూసుకోవచ్చు, అక్కడ ఫ్రిడ్జ్ కూడా పడేశారు. సో వాస్తవానికి ఈ ఫ్రిడ్జ్ కనీసం యాభై వేలు అవుతుంది. కనీసం వాళ్ళకి చెప్పకుండా దీన్ని ఇచ్చేశారు. సో ఈ ఫ్రిడ్జ్ కనుక అదే వాడు మళ్ళీ కొనాలంటే కనీసం యాభై వేల నుంచి డెబ్బై వేలు వరకు పెట్టాల్సిన పరిస్థితి. అలాంటి నేపథ్యంలో అసలు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో వాస్తవానికి ఇదంతా కూడా చాలా నిర్జీవంగా అయిపోయింది. ఒక ఒక మాట కనీసం వాళ్ళకి చెప్పినా సరే ఆ షాప్ ఓనర్లు చా వాళ్ళు వాళ్ళు ముందుగానే అలర్ట్ అయ్యి కనీసం వాళ్ళ వాళ్ళ ఏదైతే సామాన్ ఉందో దాన్ని దాచుకునేవాళ్ళు. కానీ ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఇక్కడికి వచ్చిన అఫీషియల్స్ వాళ్ళ షాప్ దగ్గరే టీ తాగి కూడా ఇక్కడ ఈ బుల్డోజర్ తీసుకొచ్చి కనీసం ఆ టీ తాగేటప్పుడన్నా మాకు చెప్తే బాగుండేది కదా, ఈ ఆ గ్యాప్లో అయినా సరే మేము మా ఫ్రిడ్జ్లు కానీ లేకపోతే సిలిండర్లు కానీ ఇంకా గ్యాస్ పొయ్యిలు కానీ లేకపోతే ఇంకా ఇంకా చాలా ఉంటాయి కదా వాళ్ళ వాళ్ళ థింగ్స్ అనేవి. సో ఆ ప్రాపర్టీస్ అనేవి మేము సేవ్ చేసుకునే వాళ్ళం. కానీ వీళ్ళు కనీసం మాకు చెప్పకుండా ఇది చేశారు. మా దగ్గరే టీ తాగి మా కొంపలే కూల్చారంటూ కూడా చాలామంది వాపోతున్నారు. సో వాస్తవానికి అంతా ఇప్పుడు ఇప్పుడు మొత్తం స్క్రాప్ అనమాట. ఇంకా ఈ స్క్రాప్ని ఎటు ఎటు కూడా ఇచ్చేయలేము. సో ఇటు యాక్చువల్గా అయితే దీన్ని కూల్చింది హైడ్రా కాదు, ఇప్పుడు ఇది అలా అని చెప్పి ఇది జిహెచ్ఎంసీ కింద కూడా రాదు, టిఎస్ఐఐసి కింద వస్తుంది ఇది. సో ఆ అధికారులు మరి పక్కనే ఉన్న kumari aunty షాప్ని కూల్చకుండా ఇక్కడే ఎటువంటి ఇబ్బందికరంగా లేని ఈ రోడ్డు దగ్గరకు వచ్చి ఈ మూడు నాలుగు షాపులను కూల్చడం ఏంటని చెప్పి ఇప్పుడు వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో వాస్తవానికి kumari aunty విషయంలో రేవంత్ రెడ్డి చాలా చొరవ తీసుకున్నారు. సో రీసెంట్గానే ఆవిడ యాభై వేలు చెక్ కూడా రేవంత్ రెడ్డికి ఇచ్చింది. సో ఈ ఈ నేపథ్యంలో అక్కడ చాలా మంది kumari aunty దగ్గరికి వస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అవుతుంది అన్న నేపథ్యంలో ఆయన ఏం చేశారు, పక్క ఆవిడకు ఒక ప్లేస్ ఇచ్చి అక్కడ పెట్టుకోమని చెప్పారు. సో మరి ఇలాంటి నేపథ్యంలో మరి స్ట్రీట్ వెండర్స్ని అంత కాపాడిన Cm Revanth Reddy మరి ఇవాళ ఏళ్ళు ఎందుకు కూల్చారంటూ కూడా వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సగటు మానవునికి వస్తున్న ప్రశ్న నిజంగా ఇది.
సో మీరు విజువల్స్ చూసుకోవచ్చు, ఈ స్క్రాప్ అంతా ఏరుకోవడానికి వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదే ఏరియా ఎప్పుడు కూడా చాలా కిక్కిరిసిపోయి ఉంటుంది. వీకెండ్స్ అనే కాదు, వీక్ డేస్లో కూడా ఇక్కడ నియర్ బై ఏదైతే వెల్స్ ఫార్గో కానీ క్వాల్కమ్ కానీ ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఈ ఇవన్నీ కూడా దీంట్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి టిఫిన్లు కానీ స్నాక్స్ కానీ ఇక్కడ ఫుడ్ కానీ తింటారు. చాలా రష్గా ఉంటుంది నిత్యం. ఎందుకంటే ఈ ఇక్కడ బతికే స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా IT sector మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళే. సో వాళ్ళకి మహా అయితే పర్ డేకి రెండు వేలు మూడు వేలు అలా ఆర్జించుకునేవాళ్ళు. సో వాళ్ళ మీద కూడా ఈ అధికారులు ఇవాళ ఇంతటి దుశ్చర్యకు పాల్పడ్డారంటే సో వాస్తవానికి మనం పరిస్థితులు అర్థం చేసుకోవచ్చు. సో నిజంగా పక్కనే ఉన్న మరి kumari aunty shop కానీ ఆ లేన్కి ఎందుకు మరి పర్మిషన్ ఇచ్చారు? అది నిత్యంగా రద్దీ రద్దీగా ఉండే వాస్తవం చెప్పుకోవాలంటే. ఇది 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 ఇదైతే ప్రజెంట్ ఇప్పుడు మీరు ఆ విజువల్స్ చూసుకోవచ్చు. ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు. అసలు వాస్తవానికి ఈ రోడ్డు అయితే ఇప్పుడు నేనున్న ప్రజెంట్ నేనున్న రోడ్డు అయితే ఈ దీనికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడే షాప్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఈ మూడు షాపులు కావచ్చు, ఇక్కడ దాదాపు నాలుగు షాపులు ఉన్నాయి. నేనే చాలాసార్లు ఈ రోడ్లోకి వచ్చాను, ఎందుకంటే సాయంత్రం అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ IT వాళ్ళు వస్తూ ఉంటారు, మా అక్కడ కొన్ని కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం, ఫ్రెష్ వాతావరణం ఉంటుంది. సో అలాంటి నేపథ్యంలో స్ట్రీట్ వెండర్స్ కూడా బతుకుతున్నారు. సో ఈ టోటల్గా ఒక రకంగా చెప్పాలంటే మరి పక్కన ఉన్న kumari aunty షాప్కి ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే, పర్మిషన్ ఇవ్వలేదు అంటే అక్కడ Cm Revanth Reddy పట్టులుగా కూర్చోబెట్టారు. కానీ మరి అక్కడ చాలా షాపులు ఉన్నాయి కదా, మరి వాటిని కూల్చుకుంటే టీఎస్ఐ ఐఐసి వాళ్ళు ఈ దీన్ని షాప్ని ఎందుకు కూల్చారంటే కూడా వీళ్ళు షాప్ ఓనర్స్ చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవ వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక షాప్ కూల్చాలి, ఒక ఒక బిల్డింగ్ కూల్చాలి. సరే హైడ్రా విషయంలో బిల్డింగ్లకి కూలుస్తుంది, సరే కనీసం నోటీసులు ఇవ్వకుండా కూలుస్తుంది. కానీ వాస్తవానికి వీళ్ళు చిరు వ్యాపారులు, వాళ్ళ దగ్గర ఏమి ఉండదు వాస్తవానికి. జస్ట్ ఆ రోజు రెక్కాడితే కానీ నిజంగా డొక్కాడని పరిస్థితి కదా. సో మరి వాళ్ళ నేపథ్యంలో కనీసం వాళ్ళకి నోటీస్ లేకుండా ఎలా కూల్స్తారంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఒకవేళ వాళ్ళు కనుక వీళ్ళు ఒక ఒక మాట ముందే చెప్పుంటే వీళ్ళకి కనీసం వీళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునేవాళ్ళు, అవునా కదా? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన కిచెన్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఇంకా వాళ్ళ దగ్గర ఉండే బల్లలు కానీ టేబుల్స్ కానీ ఇంకా మొత్తం ఆ గిన్నెలు అవి ఇవి ఉంటాయి. సో వాటిని కనీసం అట్లీస్ట్ సేవ్ చేసుకునే పనిలో వాళ్ళు ఉంటారు. కానీ ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా చేయడం వల్ల కనీసం వాళ్ళ ఎక్విప్మెంట్స్ వాళ్ళ ప్రాపర్టీస్ వాళ్ళకు కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు అధికారులు. సో టీఎస్ఐఐసీ అధికారులు. సో ఇలాంటి పరిస్థితుల్లో మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.